అప్పగించుకునే వరకు కూడా ఏమి నెరవేరలా? దేవుని చిత్తం నెరవేరలే. మరి అవన్నీ ఎందుకు జరిగాయి అని అంటే అవన్నీ ఉపశమనం కొరకే అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఉపశమనం కొరకే. అందుకని వాటిని ఏమన్నాడు? ఇదే హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయం పదో వచనం చదవండి. తొమ్మిదో అధ్యాయం పదో వచనం, ఇవి దిద్దుబాటు జరుగు కాలం వరకు, కాలం వచ్చే వరకు, ముందు జరిగినవన్నీ ఎందుకంటే దిద్దుబాటు జరిగే కాలం వరకే జరుగుతాయి. దిద్దుబాటు జరిగే కాలం వస్తే ఏమవుతాయి? ఆగిపోతాయి. ఆ దిద్దుబాటు ఏంటంట? పదకొండవ వచనం చదవండి. అయితే క్రీస్తు, అది క్రీస్తు వస్తే ఇవన్నీ ఏమైపోతాయి? అవన్నీ దిద్దుబాటు జరుగుతాయి. అంటే అవన్నీ ఆగిపోతాయి. ఎందుకు? అవన్నీ దిద్దుబాటు జరిగే కాలం వరకే. అనగా యేసుక్రీస్తు ప్రభువను దైవ సంకల్పానుసారమైన గొర్రెపిల్ల ఈ లోకానికి వచ్చే వరకే అవన్నీ. వాటికి కూడా కొంత ప్రభావం ఉంది. ఎంత? ఒక సంవత్సరం అంతే కదా. సంవత్సరం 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 అంటే దాని ప్రభావం ఎంత? సంవత్సరమే దాని ప్రభావం. కానీ ఈ కొద్దిపాటి ప్రభావం అన్ని ఇవన్నీ కూడా ఏం చేయబడ్డాయి? యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత అయితే క్రీస్తు రాబోవుచున్న మేలు, రాబోవు మేలుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే వచ్చాడో, ఆయన ఒక్కసారి ఎప్పుడైతే అప్పగించుకున్నాడో ఇవన్నీ ఏం చేయబడ్డాయి? దిద్దుబాటు చేయబడ్డాయి. అంటే ఇలా అనుకోండి, తన ప్రజల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా తన ఎదుట నిలవబెట్టలేని ఏ బలైనా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? దిద్దుబాటు చేయాలనుకుంటున్నాడు అంతే. తన ప్రజల్ని తన ఎదుట నిలవబెట్టలేనివి ఏవి ఆయనకి ఇష్టం కాదు. అందుకని ఏమన్నాడు? ఇదే హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో ఈ మాట మీరు చదవండి, ఆరో వచనం చదవండి, పది ఆరు. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను, చూసారు, ఆయనకి ఇష్టమైనవి కావు. ఎందుకు? తన ప్రజల్ని వారి పాపముల నుంచి విడిపించలేని ఏది ఆయనకి ఇష్టమైంది కాదు. అందుకనే చూడండి, ఇక్కడ కూడా రాశాడు, ఇంకొక మాట రాశాడు చూడండి, ఎనిమిదో వచనం, బలులు అర్పణలు పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు అవి ఇష్టం కాదు, అవి ఆయన కోరలేదు. అవి ఇష్టం కాదు, అవి ఆయన కోరలేదు. కానీ మరి అన్నీ ఎందుకు స్టార్ట్ అయ్యాయి అవన్నీ అని అంటే, మనుషుడు తన సొంతంగా దేవుని ఎదుట ఉపశమనం కోసం చేస్తున్న పనులే. ఇలాగ అనుకుందాం, ఇవన్నీ ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున విధించబడుచున్నాయి అని అన్నాడు. చూడండి అక్కడే పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమన్నాడు? ఆఖరి లైన్లో, ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున. ఆ ధర్మశాస్త్రం అంటే ఇలాగ అనుకోండి, మీరేమనుకుంటారు? భయం, భయంతో మతం లేదా మతంలో ఉన్న భయం. భయంతో నాకేమన్నా జరిగిపోద్దేమో, ఇలా చేయకపోతే ఏమన్నా అయిపోద్దేమో అన్న భయంలో ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున అర్పించబడుతున్నాయంటే మతం అనే దాంట్లోంచి మానవుడు చేస్తున్న విధానాలు ఇవన్నీ. కానీ ఇవన్నీ ఏం కాదంట దేవునికి, ఇవి ఇష్టమైనవి కావు, అవి ఆయన కోరుకున్నవి కావు. ఆయన కోరుకున్నది ఎవరు? యోహాను సువార్త మూడు పదహారు చదవండి. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను ఆయనను అనుగ్రహించును. ఆయన ఆయన కోరుకున్నవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడే, ఆయన కోరుకున్నవాడు. మనందరి కొరకు మనం నశింపక నిత్య జీవం పొందినట్లు అనుగ్రహించబడింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరు కోరుకున్నారు? తండ్రి కోరుకున్నాడు. అందుకనే ఏమన్నాడు? ఇదిగో నాకు ఒక శరీరము అమర్చితివి, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని అన్నాడు. దేవుని చిత్తం యేసు ప్రభువారు నెరవేర్చాలంటే ఎన్నిసార్లు చచ్చిపోవాలంటే? ఎన్నిసార్లు చచ్చిపోవాలా? ఒక్కసారే. అదే రాశాడుగా, యేసు ప్రభువారి శరీరం ఒక్కసారే పది పది, హెబ్రీ పత్రిక పది పది, ఒక్కసారే అర్పించబడ్డాడు. అర్పించబడుతూ ఇప్పుడు ఏమైంది చెప్పండి?